నమస్తే మిత్రులారా, TSPSC గ్రూప్ 4కు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. చాలా రోజుల నుంచి మనం అడుగుతూ ఉన్నాము, దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నాము. బట్ ఎట్టికేకల దీనికి మోక్షం అనేటువంటిది లభించడం అనేటువంటి జరిగింది. కాబట్టి 100% ఎవరైతే గ్రూప్ 4 కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెక్ చేసుకోవడానికి వెబ్సైట్లో ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి 8180 పోస్టులకు ఉన్నటువంటి వేకెన్సీస్కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టు రాసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని మార్కులు వచ్చాయో అనేటువంటి తెలుసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి TSPSC చేసినటువంటి ఈ పనికి తప్పకుండా thanks చెప్పాల్సిందే. చాలా రోజులు వెయిట్ చేశాము, బాధపడ్డాము, కానీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే గురుకుల సొసైటీ కంటే TSPSC ఈ రకంగా అనేటువంటి పని చేయడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. దాదాపు 8180 పోస్టులకు గాను దాదాపు 7,26,837 మంది దీనికి రాయడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరూ కూడా జనరల్ ర్యాంకింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఒక 2 డేస్లో తప్పకుండా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా మెరిట్ లిస్ట్ అనేటువంటిది మళ్ళీ వెబ్సైట్లో పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అది షార్ట్ లిస్ట్ అనేటువంటి చేసిన తర్వాత తప్పకుండా మళ్ళీ దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు త్వరలోనే అనౌన్స్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సినటువంటి సర్టిఫికేట్లు అన్నీ కూడా గతంలో మనం ఒకసారి గ్రూప్ 4కు గతంలో ఏం చూశారనేటువంటిది వీడియో చేశాము. కావాలంటే తప్పకుండా మీరు కూడా ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి, ఆ వీడియో మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి హారిజాంటల్ అనేటువంటిది వచ్చిన తర్వాత టకాటకా రిజల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఫిబ్రవరి 3rd వీక్లో ఎలక్షన్ కోడ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎట్టికేకల ఇవన్నీ కూడా ఫలితాలు రావడం అనేటువంటిది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన నిరుద్యోగుల యొక్క కళ్ళలో ఒక ఆనంద బాష్పంలాగా రావడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సినటువంటి ఏమేమి అనేటువంటిది కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసుకోండి. మీరు ఉద్యోగం వచ్చేంత వరకు తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తప్పకుండా మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఎక్కువ మార్కులు వచ్చాయో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించినటువంటి షార్ట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best. జై హింద్.